నమస్తే అండి, welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు ఇంతకుముందు ఒక వీడియో అయితే షేర్ చేశాను కదండి. పాట్స్లో చిన్న మొక్క అయినా కానీ ఎక్కువగా పువ్వులు పుయ్యాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇంతకుముందు వీడియోలో అయితే చూపించాను అనమాట. మన ఫాలోవర్స్కి అయితే తెలుసండి ఈ విషయం. అలాగే నేల మీద వేసుకున్న మొక్కలకి కూడా చిన్న మొక్క అయినా కానీ ఎక్కువగా ఫ్లవరింగ్ ఉండాలి అంటే దీనికి కూడా చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలి అండి. ఎందుకంటే మనం పాట్స్లో వేసుకున్న మొక్కలకి మనం ఎక్కువగా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం, కానీ నేల మీద వేసుకున్న మొక్కలకి తక్కువగా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటామండి. మనం వాటర్ అనేది మిగిలిన మొక్కలకి కూడా ఇచ్చినప్పుడు ఈ మొక్కలకి కూడా వచ్చేస్తూ ఉంటుంది కదా, అందుకు ఎక్కువగా ఫ్లవరింగ్ అనేది ఉండదన్నమాట. కానీ ఇలా ఎక్కువగా పువ్వులు పుయ్యాలి అని అంటే కనుక చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. తప్పకుండా గార్డెనింగ్ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఒక్కొక్క మొగ్గ దగ్గర కూడా చాలా మొగ్గలు అయితే ఉన్నాయి కదా, ఒక 7-8 మొగ్గల వరకు కూడా ఉన్నాయండి. అలాగే మొక్క మొత్తం కూడా మొగ్గలు అనేవి ఎక్కువగా వచ్చేసాయి అన్నమాట. ఇలా రావడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఎండ అండి. ఎండ ఎక్కువ ఉన్న ప్లేస్లో అయితే మొక్కల్ని వేసుకోవాలి అన్నమాట. ఎంత ఎండ అనేది ఎక్కువగా తగిలితే అంత ఎక్కువగా ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. తప్పకుండా మెయిన్ ఇంపార్టెంట్ టిప్ అండి. మీరు పాట్స్లో వేసుకున్నా కానీ ఎండ అనేది ఎక్కువగా ఎక్కడ వస్తుందో అక్కడైతే మొక్కని రీప్లేస్ అయితే చేసేసుకోండి. ఇలా కింద వేసుకున్నప్పుడు మీకు గార్డెన్లో ఎండ ఎక్కువగా ఉన్న ప్లేస్లో మాత్రమే వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి వాటర్ అండి. ఇందులోనే మనం నేల మీద వేసుకున్న మొక్కలకి మనకి మైనస్ అయ్యేది ఏంటి అంటే మనం పక్కన ఇంకా మొక్కలు అనేవి వేస్తూ ఉంటాం కదా, ఆ మొక్కలకి వాటర్ అనేది ఇచ్చేటప్పుడు ఈ మొక్కలు కూడా తీసేసుకుంటాయి అన్నమాట. అందుకనే సరిగ్గా పువ్వులు అనేవి రాకపోవడం జరుగుతుందండి. ఎప్పుడూ కూడా మల్లి మొక్కల్ని వేసుకునేటప్పుడు మిగిలిన మొక్కలకి కొంచెం దూరంగా వేసుకోవడమే బెస్ట్ అన్నమాట. ఎందుకంటే ఈ ఆకులన్నీ కూడా తీసేసిన తర్వాత వాటర్ అయితే ఇవ్వం కదండి, ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చేసుకోవాలి. ఏ మొక్కలకి అయినా కానీ ఫర్టిలైజర్ అయితే ఇచ్చుకోవాలండి. మనం పాట్స్లో వేసుకున్నా అలాగే నేల మీద వేసుకున్నా కానీ వేసుకుంటే ఏంటి అంటే ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఇప్పుడు ఒక మొగ్గ పెద్ద ఫస్ట్ వచ్చిన మొగ్గలు పెద్దగా వస్తూ ఉంటాయి, మిగిలిన మొగ్గలు ఏంటంటే బలం సరిపోక చిన్న చిన్నగా వస్తూ ఉంటాయి. మనం ఎప్పుడైతే ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటామో అప్పుడు పువ్వులన్నీ కూడా కొంచెం పెద్ద సైజులో వస్తూ ఉంటాయండి. ఇసుక అండి, మీరు మొక్కని వేసుకునేటప్పుడే ఇసుక అనేది కొంచెం వేసుకుని ఒక గుప్పెడు పాటు బూడిదను కూడా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఏంటంటే వాటర్ అనేది ఫుల్గా ఇచ్చిన తర్వాత అస్సలు వాటర్ ఇవ్వద్దండి. మీకు మళ్ళీ ఆకులు అనేవి వడిలిపోతున్నాయి అని అన్నప్పుడు మాత్రమే వాటర్ ఇవ్వాలన్నమాట.
అప్పటి వరకు కూడా వాటర్ అనేది అస్సలు ఇవ్వకూడదండి. చిగుర్లు వచ్చి ఇప్పుడు మొగ్గలు కూడా వచ్చేసాయి కదా, ఇలాంటి టైంలో మనం వాటర్ ఇచ్చుకోవాలండి. ఇలాంటి టైంలో వాటర్ ఇస్తే మొగ్గ అనేది కొంచెం పెద్ద సైజులో వస్తుందన్నమాట. దీనికి పొటాషియం ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే ఆవపిండి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మన ఇంట్లోనే ఆవాల్ని మిక్సీ పట్టేసి పౌడర్లా చేసి మనం ఇచ్చుకోవచ్చు అనమాట. అంతేనండి, చిన్న మొక్కలైనా మల్లె మొగ్గలు అనేవి ఎక్కువగా పూయాలి అంటే ఈ టిప్స్ పాటిస్తే చాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.